My friends, God will give you wisdom
నా యొక్క స్నేహితులారా, దేవుడు మీకు జ్ఞానమును అనుగ్రహించును వ్యవస్థను, సంస్థను నడిపించడానికి.
to run the organization. When my father passed away, the Holy Spirit gave me a visitation
మా తండ్రి గారు చనిపోయినప్పుడు పరిశుద్ధాత్ముడు నాకు సందర్శన భాగ్యమిచ్చారు.
and gave me the gift of prophecy to nations, kings, and peoples and languages.
దేశములకు, రాజులకు, భాషలకు, ప్రజలకు ప్రవచనమును చెప్పు కృపను ఆయన నాకు అనుగ్రహించారు.
Established the prayer tower in New Delhi,
న్యూఢిల్లీలో ప్రార్థనా గోపురాన్ని ప్రారంభించేలా చేశారు.
National Prayer Tower.
జాతీయ ప్రార్థనా గోపురం,
Established the prayer tower in Jerusalem, the Israel Prayer Tower.
ఇజ్రాయెల్లోని యెరూషలేం ప్రార్థనా గోపురం నిర్మాణము చేయడానికి
Established hundreds of prayer towers
వందల కొలది ప్రార్థనా గోపురాల నిర్మాణము,
and international prayer tower.
ఇంకను అంతర్జాతీయ ప్రార్థనా గోపురములు.
God spoke to me about Karunya
దేవుడు నాతో కారుణ్య గురించి మాట్లాడి ఉన్నారు.
and said, have research in the four areas.
4 కోణాల్లో పరిశోధన ప్రారంభించమని చెప్పారు.
The area of water, area of food, area of healthcare, area of energy.
జల వనరుల విభాగములో, ఆహార విభాగములో, ఆరోగ్య సంరక్షణ విభాగములో, అలాగునే శక్తిని ఉత్పత్తి చేసే విభాగంలో
Karunya will rise up to bring solutions to human problems.
కారుణ్య మానవాళి సమస్యలకు పరిష్కారం కనుగొనే రీతిలో పైకి లేవనెత్తబడుతుంది.
Today, Karunya has risen up in research,
ఈ రోజున కారుణ్య పరిశోధనలో ఎంతగానో లేవనెత్తబడి ఉన్నది.
and the students are getting high jobs,
విద్యార్థులకు ఉన్నతమైన ఉద్యోగాలు వస్తున్నాయి,
and products are coming out, patents are coming out, publications are coming out, and God has given us the A++ highest academic accreditation.
ఉత్పత్తులు బయటకు వచ్చేస్తున్నాయి, హక్కులు వచ్చేస్తూ ఉన్నాయి, ప్రచురణలు వచ్చేస్తూ ఉన్నాయి. విద్యా విధానములో అత్యుత్తముగా A++ గ్రేడ్ను ప్రభువు అనుగ్రహించి ఉన్నారు.
And the students are filled with the Spirit of God.
విద్యార్థులు దేవుని ఆత్మచేత నింపబడిన వారిగా ఉన్నారు.
And students are overflowing in Karunya.
విద్యార్థులు కారుణ్యలో పొంగి పొర్లుచూ ఉన్న వారి వలె ఉండి ఉన్నారు.
Same with the Karunya Christian CBSE school.
కారుణ్య క్రైస్తవ CBSE పాఠశాల కూడా ఇలాగే ఉంది.
The students are filled with the power of God and with wisdom.
విద్యార్థులు దేవుని యొక్క శక్తి చేతను జ్ఞానము చేతను నింపబడి ఉన్నారు.
The Karunya Hospital, surgery after surgery is taking place at the Karunya Nagar.
కారుణ్య వైద్యశాల, శస్త్రచికిత్స వెంబడి శస్త్రచికిత్సలు కారుణ్య నగర్లో జరుగుతూనే ఉన్నాయి.
People who have been rejected by the hospitals are given new life after the surgeries and they live.
వైద్యశాలల చేత తిరస్కరించబడి ఉన్నవారు ఇక్కడ శస్త్రచికిత్స జరిగిన తరువాత జీవము అనుగ్రహించబడి వారి జీవితాన్ని కొనసాగిస్తున్నారు.
Every surgery has prospered.
ప్రతి శస్త్రచికిత్స వర్ధిల్లింది.
What a blessing.
ఎంత గొప్ప ఆశీర్వాదం!
The wisdom of God, the guidance of the Holy Spirit.
దేవుని యొక్క జ్ఞానం, పరిశుద్ధాత్మ దిశానిర్దేశం.
God showed me Sisha
దేవుడు నాకు సీషాను చూపించారు,
to care for the poor children,
బీదలైన బిడ్డల కోసం జాగ్రత్త వహించడానికి,
women who are so poor and left by the husbands.
భర్తల చేత విడిచిపెట్టబడ్డ చాలా మంది దీనులైన స్త్రీల కోసం.
Old people through the old age care homes,
అలాగే వృద్ధాశ్రమాల ద్వారా వృద్ధుల కోసం జాగ్రత్త వహిస్తున్నాం.
and people who are physically challenged,
భౌతికంగా సవాళ్ళు ఎదుర్కొంటూ ఉన్న వికలాంగుల వంటి వారు,
people who do not have homes,
అలాగే గృహాలు లేని నిరాశ్రయులు,
and pastors who do not have church buildings.
అలాగే సంఘ భవనాలు లేని సంఘ కాపరులు, వారందరికీ కూడా మేము ఆ రీతిగా సహాయము చేయగలుగుతూ ఉన్నాము.
We help them all. According to Isaiah 58, 7 and 8.
Yesiya 58:7-8 వచనముల ప్రకారం.
After that, God blessed the Jesus Calls ministry.
ఆ తర్వాత దేవుడు యేసు పిలుచుచున్నాడు పరిచర్యను ఆశీర్వదించి ఉన్నారు.
After we took care of the poor and also helped the other servants of God.
మేము బీదల గురించి జాగ్రత్త వహించాక, ఇతర సేవకుల కోసం జాగ్రత్త వహించి ఉన్న తరువాత
And God sustained the ministry,
దేవుడు సేవ పరిచర్యను స్థిరపరచి ఉన్నారు, సమస్తమును అనుగ్రహించుచూ ఉన్నారు.
providing everything. And today blesses the partners of Jesus Calls for all that they do in the ministry.
ఈ రోజున యేసు పిలుచున్నాడు పరిచర్య భాగస్థులు పరిచర్యలో వారు చేయుచున్న దానంతటికీ దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నారు.
Everybody who is a young partner,
యవన భాగస్థులుగా ఉన్న ప్రతి ఒక్కరును, కుటుంబ ఆశీర్వాద పథకములో భాగస్థులైన వారును,
family blessing plan partner, and the job blessing partner,
ఉద్యోగ ఆశీర్వాద పథకములో భాగస్థులైన వారును, వ్యాపార ఆశీర్వాద పథకములో భాగస్థులైన వారు,
business blessing partner, prayer tower building fund partner,
ప్రార్థనా గోపుర నిర్మాణ భాగస్థులై ఉన్నవారు, yesu pilipichinadu భాగస్థులు, Bethesda పరిచర్యలో ఉన్న భాగస్థులు, ఇంకను ప్రతి ఇతర భాగస్థులు, అలాగే టీవీ పరిచర్య సహకారులు, వారందరూ ఆశీర్వదించబడి ఉన్నారు.
Jesus Calls partner, Bethesda partner, and every other partner, TV sponsor are blessed. Their tears are wiped away because they are wiping away the tears of others.
వారి కన్నీరు తుడిచివేయబడుతుంది, ఎందుకనగా వారు ఇతరుల కన్నీటిని తుడిచివేస్తున్నారు.
So God gives wisdom how to take all the millions of people forward with the power of God.
కనుక దేవుడు దైవశక్తి ద్వారా లక్షలాది మందిని దైవశక్తి వైపు నడిపించడానికి తగిన జ్ఞానమును అనుగ్రహించువాడు.
This spirit of wisdom is coming upon you for your family, for your job, for your ministry.
ఇట్టి జ్ఞానాత్మ మీ కుటుంబం కోసం, మీ యొక్క ఉద్యోగం కోసం, మీ పరిచర్య కోసం మీ మీదకు వచ్చేయిచు ఉన్నది.
Lift up your hands and say, thank you, Jesus.
మీ చేతులు చాపి చెప్పండి, యేసయ్యా మీకు వందనములు.
You are pouring this blessing of wisdom, Lord.
నీవు ఈ ఆశీర్వాద జ్ఞానమును కృమ్మరిస్తున్నావు.
In the name of Jesus, let it come
యేసు నామములో అది వచ్చును గాక.
upon everyone who is listening.
ఆలకిస్తున్న ప్రతి వారి మీదకును వందనములు యేసయ్యా, వందనములు యేసయ్యా, వందనములు యేసయ్యా.
Thank you, Jesus. Thank you, Jesus. Thank you, Jesus. Amen.
Amen.
And again, the Bible says in Luke 2:52,
ఇంకను బైబిల్ ఏమని చెప్తుందంటే, లూకా సువార్త 2:52 వచనంలో, దేవుడు మీకు ప్రాయమును లేక స్థాయిని అనుగ్రహించును.
God will give you stature. Today you may be a nobody,
ఈ రోజున మీరు ఏమీ కాకపోవచ్చును,
but God wants to make you a somebody.
కానీ దేవుడు మిమ్మల్ని ఒక గొప్ప వ్యక్తిగా చేయగోరుచున్నారు.
Yes, as the Holy Spirit came upon me,
అవును, పరిశుద్ధాత్ముడు నా మీదకు వచ్చి ఉండగా
from 5 feet 3 inches, I became 6 feet tall.
5 అడుగుల 3 అంగుళాల నుంచి 6 అడుగుల ఎత్తు వరకు నేను పెరిగాను.
Academically, God gave me stature.
విద్యా విషయాల్లో దేవుడు నాకు స్థాయిని అనుగ్రహించారు.
Socially, He gave me stature.
సామాజికంగా ఆయన నాకు స్థాయిని అనుగ్రహించారు.
Spiritually, He gave me stature.
ఆధ్యాత్మికంగా ఆయన నాకు స్థాయిని అనుగ్రహించారు.
Not by myself.
నాకు నేను స్వయంగా కాదు, కేవలం పరిశుద్ధాత్ముడే.
Only the Holy Spirit. I am I'm just mud and clay.
నేను ఏమీ కాదు, కేవలం జిగటమన్ను మాత్రమే.
But the grace of God through the Holy Spirit.
కానీ పరిశుద్ధాత్ముని ద్వారా దేవుని కృప మాత్రమే.
God will give you a stature.
దేవుడు మీకు స్థాయిని అనుగ్రహించును.
Your name will have a stature.
మీ పేరుకు ఒక స్థాయి ఉంటుంది.
People of the world may try their best to destroy your name.
లోక ప్రజలు మీ పేరును పాడు చేయడం కోసం సాధ్యమైనంతగా వారు ప్రయత్నం చేయవచ్చు, గాని
The Lord's name will be with your name.
దేవుని పేరు మీ పేరుతో కూడా ఉండును.
He will say, I will never leave you. I will never forsake you.
ఆయన అంటారు, నేను ఎప్పటికీ నిన్ను విడువను, ఎప్పటికీ ఎడబాయను.
Yes, whatever others may say, I don't care, the Lord says.
అవును, ప్రభు అంటున్నారు, నేను ఎవరు ఏమనుకున్నా నేను దాన్ని లెక్క చేయను.
I will put my name upon you.
నేను నా పేరు నీ మీద ఉంచెదను.
I will make your name great.
నేను నీ నామమును గొప్ప చేయుదును.
You will be blessed.
నీవు ఆశీర్వదించబడుదువు.
You will be a blessing.
నీవు ఆశీర్వాదకరముగా ఉండెదవు.
Abraham's stature blessing is coming upon you now, according to Genesis 12:2 and 3.
ఆది కాండము 2-3 వచనాల ప్రకారం అబ్రహాము స్థాయి యొక్క ఆశీర్వాదం ఇప్పుడే మీ మీదకు వచ్చేయిచు ఉన్నది.
Come on, shout, thank you, Jesus.
ఇప్పుడే యేసయ్య వందనములని కేకవేయండి.
I pray this overflowing blessing of God's stature upon everyone who is praying with me now.
దేవుడు స్థాయికి సంబంధించి ఆశీర్వాదం ఇప్పుడే నాతో కలిసి ప్రార్థన చేయుచున్న ప్రతి వారి మీదకు రావలసి ఉన్నదిగా నేను ప్రార్థన చేయుచు ఉన్నాను.
Yes, overflowing blessing of stature.
అవును, పొంగి పొర్లే స్థాయికి సంబంధించిన ఆశీర్వాదము యేసు నామములో.
In the name of Jesus. Thank you for giving it to them, Lord.
దీనిని వారికి ఇచ్చుచున్నందుకే మీకు వందనములు ప్రభువా.
You are lifting them up from the ash heaps and putting them on the throne in Jesus' name.
యేసు నామములో బూడిద దిబ్బ మీద నుంచి వారిని లేవనెత్తి సింహాసనం మీద మీరు ఉంచుతున్నారు ప్రభు.
I put this blessing on everyone who is praying with me.
ఈ ఆశీర్వాదమును నాతో కలిసి ప్రార్థన చేయుచున్న ప్రతి వారి మీద ఉంచుచున్నాను యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో.
In the name of Jesus. In the name of Jesus. In the name of Jesus. Amen.
Amen, Amen.
Amen.